హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు జనవరి ఫస్ట్కి ముందుగా December thirty first two thousand twenty ఫోర్కి అయితే బాయ్ బాయ్ చెప్తూ మన ఇంగ్లీష్ సంవత్సరానికి అయితే బాయ్ బాయ్ చెప్తున్నాం. ఇంకా మన తెలుగు సంవత్సరం అయితే మూడు నెలల టైం ఉంది కొత్త అమావాస్యకు. ప్రస్తుతానికైతే ఈ న్యూ ఇయర్కి అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం అడ్వాన్స్డ్గా. ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి డిసెంబర్ థర్టీ ఫస్ట్. అందుకోసం మా కోలాట బృందం అంతా సరదాగా కోలాటం నేర్చుకుంటూ ఉంటుంది. అలాగే మన కోలాట బృందం ఊళ్ళో అందరికీ చూపించాలన్న ఈ రోజుతో మేము మొదలు పెట్టాం ఫ్రెండ్స్. మా ఊరిలో కోలాటం రామ్కోల్ దగ్గర స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో అయితే మీరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. ఇలా నేను మాట్లాడుతున్నా మా కోలాట బృందాన్ని అంతా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అబ్బా, ఇప్పుడు దాకా ఒక సాంగ్లు వేసినారు, వాళ్ళు ఇచ్చిపోయారు చూడండి. చెమటలు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో, తడిసిపోయింది మా కోలాట బృందం మొత్తం చూడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కలిపే ఉన్నారు. మా ఊరు జనం చూడడానికి వచ్చిన జనం చూడండి. టైం పదిన్నర, ఇంకో గంటన్నర వేస్తాం ఫ్రెండ్స్ మేము. ఎందుకంటే పన్నెండు గంటలకే కరెక్ట్గా పన్నెండు గంటలకే చెప్పాలంటే సంవత్సరం మారుతుంది కదా, అందుకోసం అనమాట. Happy new year, happy new year. అన్నింటికీ ముఖ్యం మా పాంబావ బుస్సు బుస్ బావ. చాలా కామెడీ ఫ్రెండ్స్. అందరికీ ముందుగా అడ్వాన్స్డ్గా హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా పూర్తి చూడండి. మాకు పన్నెండు గంటలకి, అర్ధరాత్రి పన్నెండు గంటలకి దమ్ బిర్యానీతో దావత్ కూడా ఉంది, అది కూడా మీకు చూపించేస్తాను. మా సీఏ మేడం గారు అందులో ముందుంటారు తినడానికి, వంటల ముందు దగ్గరుండి చేయించారు. అజ్జవ చెల్లేది బిర్యానీ దగ్గరుండి వంట చేయించింది మా చెల్లి, అజ్జవ చెల్లి. ఆల్రెడీ మీకు ముందు వీడియోలో చూపించాను. ఆల్రెడీ దారమాటం వెళ్ళాం, పులిహోర చేయించి మాకు మళ్ళీ ఫుల్ పెట్టింది. ఇప్పుడు బిర్యానీ దావత్ ఇస్తుంది కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్. ఆ బిర్యానీ ఎలా ఉందో కూడా టేస్ట్ చూపిస్తాను.
ఫ్రెండ్స్, మనకి ఈ పాటను పూర్తిగా పెట్టడం వల్ల యూట్యూబ్లో మనకి కాపీరైట్ వస్తుంది. అందువల్ల అయితే నేను ఈ సాంగ్ పూర్తిగా పెట్టలేకపోతున్నాను. ఈ అంతర్యానికి అయితే నేను చింతిస్తున్నాను. I'm sorry. ఈ పాట బృందావనికి చిందులు నేర్పే అనే పాట. ఈ పాట
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు దోచి రాస.
మీరైతే ఏం బాధపడవద్దు. ఈ పాటనైతే నేను పూర్తిగా ఒక్కొక్క నిమిషం ప్రకారంగా షార్ట్స్ రూపంలో అయితే పెడతాను ఫ్రెండ్స్. మీరైతే చూడవచ్చు షార్ట్స్కి వెళ్ళి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా అయితే మనకి షార్ట్స్ అండ్ మెయిన్ వీడియోస్ కూడా ఇందులో రావడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ కోలాటం ముగించుకొని అయితే అందరం వెళ్తున్నాము. మా వాళ్ళందరికీ స్వీట్స్ పంచడం కూడా జరిగింది. ఇప్పుడు మా కోలాట బృందం అయితే ఇక్కడ ముగించి ఇప్పుడైతే దావత్ ఉంది, బిర్యానీ దావత్. చూడండి ఫ్రెండ్స్, అందరూ దేవుడికి దండం పెట్టుకోండి. జై శ్రీరామ్. నా అయిపోయింది నాన్న కోలాటం. ఫ్రెండ్స్ బిర్యానీ మా దావత్ ఈరోజు జనవరి December thirty first January ఫస్ట్కి ముందుగానే ఒక అరగంట ముందన్నమాట. ఇది మా కోలాట బృందానికి దావత్. బిర్యానీ చికెన్ వేసారన్న ఇందులోని veg biryani, veg biryani chicken curry మామూలుగా లేదు. మసాలా గట్టిగా తట్టించి మా వంట మాస్టర్ ఎవరు ఆ ఒక్కసారి ఫేస్ చూపించన్న కొద్దిగా. అబ్బా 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 అమ్మ బాబోయ్, thank you అన్న, thank you very much. మా కోలాట బృందాన్ని అందరికీ కూడా ఈరోజు దావత్తు చూడండి. ఇప్పుడు వరకు ఒళ్ళు అలిసేలా దాటి వచ్చి ఆకలితో ఉన్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా. ఇప్పుడు పావు తక్కువ అంటే ముప్పావు గంట ఉంది ఇంకా పన్నెండు అవడానికి. ఇక మా వదిన ఆకలికి తట్టుకోలేక తినేస్తుంది. బాగా ఆకలేసి వాళ్ళు చూడండి మంచం మీద కూర్చున్నారు. అది ఎంతవరకు కరెక్ట్. వచ్చి ప్లేట్లు పెట్టేయాలి కానీ రండి అమ్మా, రండి రండి ఫాస్ట్గా.
మంచి రూపాయి. ఏ రెడీ రెడీ.
చెల్లి నువ్వు వచ్చేయాలమ్మా, నువ్వు ఇంట్లో ఉండకూడదు, అందరితో పాటు నువ్వు కూడా.
అన్లిమిటెడ్ ఆరు రూపాయలు, అన్లిమిటెడ్ ఆరు రూపాయలు, అన్లిమిటెడ్ ఆరు రూపాయలు.
మా డైరెక్టర్ వచ్చాడు, మా డైరెక్టర్ వచ్చాడు. బాబా ప్లేట్లు పెట్టేసి అందరికి ఇచ్చాయి. అబ్బా సరిపోనావురా, ప్లేట్లు అందించి అందరికీ.
ఒక్కొక్కరికి ఇవాళ ఇవాళ ఒక్కొక్కరికి నరాలు సాగిపోయి కళ్యాణ్ మాత్రం ఉపయోగింది కానీ.
అబ్బా మొక్క కొరుకుతుంటే హైలైట్ ఉంటుందబ్బా, మామూలుగా ఉండదు.
వెయ్యండి, పర్లేదు, లేట్ అయినా పర్లేదు.
చూడండి జనవరి ఫస్ట్ రాకముందే తినేస్తున్నాం, జనవరి ఫస్ట్ వస్తే బాగోదని పన్నెండు గంటలకు కేక్ కట్ చేసి తినేద్దాం.
బాని పెట్టే.
ఇప్పుడే ఫ్రెండ్స్ ఇప్పుడే వేడి వేడిగా దించారు బిర్యానీ అయితే, పొగలు వస్తుంది. చికెన్ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. నేను ఇంకా తినైతే తిన చూడలేదు, ఇప్పుడే కదా వచ్చాము. టేస్ట్ ఎలా ఉందో మా కోలాట బృందాన్ని అయితే అడిగి మీకు చెప్తాను ఫ్రెండ్స్. మీకు నోరు ఊరితే మాత్రం పన్నెండు గంటల తర్వాత మీరు వండుకొని తినండి, అప్పటిదాకైతే మాకు ఇక్కడ బిర్యానీ ఉండదు. చెల్లి టేస్ట్ చూసి చెప్పమ్మా, కాలిపోతుందా? ఓకే ఓకే అందాకనా కొంతసేపు. అమ్మ పోదకమ్మా, చల్లారిపోద్ది. అమ్మ గంగోత్రి ఆకలి అయితే తినాలి కానీ తినే అమ్మా తినే, ప్లేట్కి వెళ్ళి గట్టిగా చూస్తున్నావు.
అయ్యే కింద కింద
గంగోత్రి అమ్మ, గంగోత్రి వెళ్ళలేకమ్మా. గ్యాస్ బండ మీద కూర్చున్న నాగమ్మ. ఏదమ్మా నాగమ్మ మధ్య ఎలా ఫేస్ చూపించమ్మా, ఎందుకమ్మా నవ్వుతావు? మీరు ఫోన్లు ఇదే మా మా ఇక్కడ సబ్స్క్రైబర్లు ఉన్నారు, చాలా బాధపడతారు ఫేస్లు చూపించకపోతే. ఏదమ్మా కొద్దిగా ఫేస్ చూపించాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత అందమైన మొహాన్ని దాచుకుంటే ఎలా తల్లి? చూడండి ఎంత అందంగా ఉన్నారో మా కోలాట బృందం. అందరూ మనసుతో చూడండి ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. మా కోలాట బృందం చాలా అంటే చాలా మంచి మనసు అందరిదేనే. మంచి మనసు కాబట్టి కోలాటం నేర్చుకుంటున్నారు. మా అక్క నువ్వు నువ్వు ఆపుకోలేక నవ్వుతుంది. ఏదక్క నవ్వక గట్టిగా. బిర్యానీ బాగుంది బాగోలేదు ఎవరు చెప్తారు చూద్దాం. మా చెల్లి చెప్తుంది. ఏదమ్మా తిన్నావమ్మా? ఏదమ్మా ఒకసారి పీస్ నోట్లో పెట్టుకోమ్మా. ఆ చికెన్ పీసు, చికెన్ పీసు. అమ్మా నువ్వమ్మా ఎలా ఉంది తల్లి?
బిర్యానీకి రేటింగ్
చాలా బాగుందా? Thank you, thank you. తినండి, ఎంజాయ్ చేయండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎవరో ఏదో చెప్తున్నారు, ఏం లేదు, బిర్యానీలో ఉప్పు లేదు, చికెన్లో ఉందా? ఆ తినేయండి అయితే కలుపుకొని ఉన్నారు చూడండి. బావగారు ఎలా ఉందో చికెన్ బిర్యానీ?
చాలా వేడిగా ఉంది.
ఫ్రెండ్స్ చాలా వేడిగా ఉందంట. నువ్వు చెప్పరా ప్రసాద్. చికెన్
చికెన్ చికెన్ చెప్పు.
చికెన్ ఎలాగుందిరా?
ఇంకా టేస్ట్ చేయలేదు టేస్ట్ చేయలేదు.
వేడిగా ఉందా? రానా చెప్పరా, నువ్వు చెప్పరా. సూపరా? గట్టిగా చెప్పు మరి, మా వాళ్ళకి కనపడలేదు.
Super
super.
Maya four point five rating ఇవ్వచ్చు, చెప్పలేం.
అబ్బా అయితే వంట మాస్టర్కి thanks చెప్పరా.
ఏడు
వంట మాస్టర్ ఇగో అక్కడ ఉన్నారు. ఫైవ్ రేటింగ్లో అట ఫోర్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చట బిర్యానీకి, చికెన్కి ఫైవ్ పాయింట్ ఫైవ్.
ఇవ్వచ్చు.
నేనైతే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
మా డైరెక్టర్ సెవెన్ పాయింట్ ఫైవ్ అట. ఫ్రెండ్స్ ఇప్పుడు బిర్యానీ తినేస్తున్నాము. ఇంకా మనకి ముప్పై గంట టైం ఉంది. ఒక అరగంట చూసుకున్నా కరెక్ట్గా పాదొక పన్నెండుకి రెడీ అయిపోతాం కేక్ కటింగ్ చేయడానికి. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి చూడండి. అసలు బిర్యానీ లేకుండా తెగ తినేస్తున్నారు చూడండి. ఉన్నదమ్మా, మీరు తినండి, భయపడకండి, మనస్ఫూర్తిగా తినండి. మీకోసం చాలా ఎక్కువ చేయించింది మా అర్జవ చెల్లి.
ఉండదన్నాడు అన్నాడు.
చెల్లి ఇంత గట్టిగా ఏంది నువ్వు మొహం చూపించలేదు ఎలా చెల్లెలారా? అదిగో మా చెల్లి చూడండి ఫ్రెండ్స్. అమ్మో
ఎక్కడ తెలియదు.
మొహాలు చూసారు, నా మొహం కూడా చూసండి. ఇంకా నేనైతే బిర్యానీ టేస్ట్ చేయలేదు, కొద్దిగా టైము ఆల్రెడీ నేను ఎనిమిదిన్నరకి ఆల్రెడీ లాగించాను కాబట్టి ఆకలేదు. ఫుల్ డ్యాన్స్ చేసాము. మా కోలాట బృందం దగ్గర ఉన్నంతసేపు కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది.
నేనైతే ఎనిమిదిన్నర నేను ఎనిమిదిన్నర తినలేదు, ఎనిమిది పావు తిన్నాను.
ఎందుకు అంటే వాళ్ళకి వేసే జోక్స్ కానీ నేను వేసే జోక్స్ కానీ పడి పడి నవ్వుతుంటారు మా కోలాట బృందం. చూడండి ఒక్కసారి నవ్వండి అమ్మా,
పడి పడి ముడుకులు అలాగే కొట్టుకుపోయాయి.
నవ్వమంటే.
నువ్వంటే గ్యాస్ బండ మీద పడిపోయేలాగా ఉంది.
ఓకే, thank you friends. ఈ వీడియోతో స్కిప్ చేయకుండా పూర్తి చూడండి.
చేసుకుని వేసుకో.
నెక్స్ట్ కేక్ కటింగ్ ఉంటుంది. మన రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టబోతున్నాం. ఇది ఇంగ్లీష్ సంవత్సరం, మన తెలుగు సంవత్సరం కాదు కాబట్టి అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోండి సరదాగా. మళ్ళీ మార్చ్ కొత్త అమావాస్యకి అయితే మళ్ళీ న్యూ ఇయర్ చెప్పుకుందాము, మన తెలుగు సంవత్సరం కాబట్టి.
Happy new year!
Happy new year!
Happy new year, happy new year, happy new year, happy new year.
మా కోలాటం బ్యాచ్తో చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు. ఏమి తెలియనట్టు ఉంటారు, మొహాలు మాత్రం ఏం తెలియనట్టు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు. ఓకే ఓకే
మరదలు కనపడలేదు. ఇలా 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 పెట్టండి, ఇలా పెట్టండి. మరదలు గొడవ.
ఫ్రెండ్స్ చూడండి కేకులు రెడీ అయిపోయి రెండు కేకులా నాకు సరిపోద్ది ఒకటి, నా అక్కడికే వస్తుంది కేకు.
గురుగారు మీ సెల్లో రెండు వెలుగుతున్నాయి లైట్లు.
మీ మొహాలు కనబడలేదు మరి.
Very good.
Friends మేము అందరం చీకట్లో ఉన్నాం, లైట్లు వేసుకొని మాత్రం మా వీడియో తీస్తున్నాను, ఏమనుకోవద్దు. ఫేసులు డల్లాగా ఉన్నాయి చెమటలు పడేసి, ఎందుకంటే ఇప్పుడు వరకు కోలాటం వేసి బిర్యానీ తినేసి ఇప్పుడు కేక్ కటింగ్ మొదలెట్టాం. చూసారా ఫ్రెండ్స్, అందరికీ happy new year, all of you. నా సబ్స్క్రైబ్ దేవుళ్ళందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇది January first two thousand twenty five. మనకైతే తెలుగు సంవత్సరం వచ్చేసి కొత్త అమావాస్య రోజు ఉగాదికి అయితే మనం సంవత్సరీకం చేసుకుంటాము. మన తెలుగు సంవత్సరం రోజు కొత్త సంవత్సరంగా మనం అనుకుంటాము. యాక్చువల్గా ఇక్కడ ఇంగ్లీష్ సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అలవాటు పడిపోయారు. మన ఇంగ్లీష్ వాళ్ళు పాలించిన దగ్గర నుంచి మనకి జనవరి ఫస్ట్ అలవాటు చేస్తారు కాబట్టి తప్పదు. ఎప్పుడూ కూడా ఎవరైనా సరే సంతోషంగా ఉండడమే కావాలి. ఏ పండగనైనా జరుపుకోండి, ఎప్పుడు ఇలా నవ్వుతూ ఆనందంగా ఉండడమే నాకు కావాలి ఫ్రెండ్స్. అందరూ సంతోషంగా ఉండండి. హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సర శుభాకాంక్షలు. నవ్వమ్మ నవ్వమ్మ, ఇలా నవ్వుతూ ఉండడమే కావాలి. Happy new year, happy new year.
Happy new year.
మా వదిన ఫోన్ మా వదిన ఫోన్ చేసేస్తుంది న్యూ ఇయర్ చెప్పడానికి, శుభాకాంక్షలు చెప్పడానికి అయితే. చూసారా friends, two thousand twenty five కేకులు రెడీగా ఉన్నాయి. కేక్ కట్ చేసుకుంటాము, ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. Happy new year.
Happy new year. Okay okay. అదిగా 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 మొహాలకు రాసుకుంటున్నారు, అలా రాసుకోకూడదు. ఇది మన సంస్కృతి కాదు, ఇలా చేయకూడదు మనం.
పింపుల్స్ వచ్చేసి
ఆ రాసెస్ వచ్చేస్తాయి. అందరూ కేక్ కట్ చేసుకొని తినండి అమ్మా, మొహాలకు రాసుకోకండి, మొహాలకు రాసుకోకండి. అమ్మ బంగారం అంతా కేక్ అయిపోయిందమ్మా. అందరూ కూడా మొహాలకు రాసుకుంటూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అది కరెక్ట్ కాదు. అయ్యయ్యో, thank you అమ్మా.
అన్యా నీకే మాయ నీకే రాయాలి మాయ ముందు.
ఓకేమ్మా ఓకేమ్మా. నా బేబీ తినండి అమ్మా, తినండి, తీసుకొని తినండి, తినండి తినండి. నేను తిన్నాను. Thank you
బాబాయ్ చెప్తామ్మా.
thank you అమ్మా.
వాళ్ళ అబ్బాయి
హ్యాపీ బర్త్డే అమ్మా. తినమ్మా, కేక్ తినమ్మా. తీసానమ్మా తీసాను. ఎంజాయ్ చేయండి, అలా సరదాగా ఎంజాయ్ చేయండి. ఎప్పుడూ సంతోషంగా ఉండండి ఇలాగే. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం ఇలా సంతోషంగా ఉండాలి. Happy new year
happy new year. Yeah yeah yeah.
friends, happy new year అందరికీ. కేకు ఫ్రెండ్స్, నేను తింటే మీరు తిన్నట్టు అనుకుంటున్నాను. అందరూ కేక్ కటింగ్ చేసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ కేక్ తినండి. అలాగే ప్రతి ఒక్కరూ ఆనందంగా కేక్ పడిపోయింది. ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంగా ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేస్తాను మరి మరి కోరుకుంటూ మీకు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please please support me. Thank you thank you.